నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. పులివెందుల పరువు పాయే, పార్లమెంటులో మటను నాటుకోడి గోలా అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. ఇక తమ్నేల్లో కూడా చూసుకున్నట్లయితే ఆ ఫోటోలో ఒక పక్క జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఇంకొక పక్క Kadapa MP YS Avinash Reddy photo పెట్టాను. అలాగే ys Avinash Reddy పార్లమెంట్లో మటన్ గురించి నాటుకోడి గురించి మాట్లాడుతున్నట్టుగా కూడా ఒక ఫోటో పెట్టాను. సో ఎందుకు అలా పెట్టాల్సి వచ్చింది ఏంటి అనే పూర్తి వివరాలు తెలియజేస్తాను ఈ వీడియోతో మీకు. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇక కడప పార్లమెంటు స్థానం నుంచి ys Avinash Reddy 3 సార్లు గెలుపొందారు. 2014, 2019, 2024 ఎన్నికల్లో 3 సార్లు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ అధినేత వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికే 3 సార్లు కూడా అవకాశం ఇచ్చారు. కడప పార్లమెంటు నుంచి 3 సార్లు కూడా ఆయన గెలిచారు. మరి 3 సార్లు కడప పార్లమెంటు నుంచి గెలిచిన ఒక వ్యక్తి, అంటే కడప పార్లమెంటే కాదు ఏ పార్లమెంటు స్థానం నుంచైనా 3 సార్లు గెలుపొందారు అని అంటే ఖచ్చితంగా రాజకీయాల పట్ల, ప్రజల సమస్యల పట్ల, రాష్ట్ర సమస్యల పట్ల కొంత అవగాహన కలిగి ఉంటారు అనేది మనకు అర్థమవుతుంది కదా. మరి అవినాష్ రెడ్డి పార్లమెంట్లో ఎలాంటి ప్రస్తావన, ఎలాంటి విషయం పట్ల ప్రస్తావించారు, ఏం మాట్లాడారు అనేది ఒకసారి చూస్తే కనుక మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు అసలు ఇంటర్నెట్లో అంతా కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు. ఏంటి, కడప ఎంపీ అయి ఉండి, వైఎస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పొలిటీషియన్ అయి ఉండి పార్లమెంట్లో ఈ అంశం గురించా మాట్లాడేది? మటన్ ధర నాటుకోడి ధర కన్నా పడిపోయింది, నాటుకోడి ధర మటన్ ధర కన్నా ఎక్కువ ఉంది, ఇలాంటి విషయాల గురించా, ఇంకేం సమస్యలు లేవా అని చెప్పేసి అంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆశ్చర్యం వ్యక్తం చేయడమే కాదు, అంతా ట్రోల్ చేస్తున్నారు అవినాష్ రెడ్డిని. ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నారు అవినాష్ రెడ్డి. పార్లమెంట్లో మాట్లాడాల్సిన మాటలు ఇవా, ఇంకా అసలు రాష్ట్రంలో సమస్యలే లేవా, రాష్ట్ర ప్రజలకి వేరే సమస్యలే లేవా, కేవలం మటన్ ధర నాటుకోడి ధర కన్నా పడిపోయింది, లేదా నాటుకోడి ధర మటన్ ధర కన్నా ఎక్కువ ఉంది, కొనుక్కోలేకపోతున్నారని ప్రజలు బాధపడుతున్నారా, ఇదేనా ఈ అంశమైనా మాట్లాడాల్సింది పార్లమెంట్లో అని చెప్పేసి అంతా కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక్కసారి మనం అవినాష్ రెడ్డి పార్లమెంట్లో ఏ విషయాన్ని మాట్లాడారు, ఎలా మాట్లాడారని చూద్దాం. నాటుకోడి మాంసం ధర మటన్ ధర కంటే తక్కువ అని చెప్పేసి, సారీ, నాటుకోడి మాంసం ధర మటన్ కంటే ఎక్కువ అని చెప్పేసి మాట్లాడారు. ఈ విషయం ప్రభుత్వానికి తెలుసా అనని కూడా ప్రశ్నించారు. lok sabha లో ప్రశ్నించిన వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి అని చెప్పేసి ఈనాడులో ఒక కథనం కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో నాటుకోడి అంటే కంట్రీ చికెన్ రిటైల్ ధరలు మటన్ కంటే ఎక్కువగా పెరిగిపోయాయని వైసీపీ ఎంపీ, వైసీపీకి చెందిన నాయకుడు కడప MP YS Avinash Reddy పార్లమెంట్లో ఆందోళన వ్యక్తం చేశారట.
ఎందుకు వ్యక్తం చేశారో ఏంటో ఒకసారి మొత్తం చదువుదాం. ఈ విషయం ప్రభుత్వానికి అసలు తెలుసా అని మంగళవారం ఆయన lok sabha లో ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పౌల్ట్రీ రైతుల కోసం రోగ నియంత్రణ, బయోసెక్యూరిటీ, అలాగే పౌల్ట్రీ బీమా చర్యలను తీసుకుందా? ఒకవేళ తీసుకోకపోతే అందుకు కారణాలేంటి అని సందేహం వ్యక్తం చేశారు. దీనికి కేంద్ర పశుసంవర్ధక శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ బదులిస్తూ ఏపీలో నాటుకోడి మాంసం ధర కిలో 500 ఉండగా మటన్ ధర దాదాపు 900 ఉంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ నుంచి సమాచారం అందింది అని సమాధానమిచ్చారు. అందువల్ల ఎంపీ లేవనెత్తిన మిగతా ప్రశ్నలేవి కూడా ఉత్పన్నం కావని స్పష్టం చేశారు. అంటే మనం పార్లమెంట్లో మాట్లాడుతున్నప్పుడు ఏ అంశం మీద మాట్లాడుతున్నాం, దానికి సంబంధించి పూర్తి సమాచారం అసలు మన దగ్గర ఉందా లేదా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాలి కదా. వెరిఫై చేసుకోకుండా మాట్లాడితే ఇలాగా అభాసుపాలు అవ్వటమే కదా. ఆయన క్లియర్గా చెప్తున్నారు. కేంద్ర పశుసంవర్ధక శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ ఏమని చెప్పారు? ఏపీలో నాటుకోడి మాంసం ధర కిలో 500 ఉండగా మటన్ ధర 900 ఉంది అని చెప్పేసి మనమంతా చూసాం. మొన్న సంక్రాంతి రోజే మహా అయితే ఒక 100 రూపాయలు తగ్గిందేమో, సంక్రాంతి రోజు 1000 రూపాయలు ఉంది మటన్ ధర. సో మరి అది క్లియర్గానే ఉంది కదా. మరి ఆయన చెప్తున్న దాని ప్రకారం నాటుకోడి ధర 500 ఉండుంటుంది, అందుకే మిగతా ప్రశ్నలు ఏవి ఉత్పన్నం కాలేదు అని చెప్పేసి, కావు అని చెప్పేసి కూడా lok sabha లో తేట తెల్లమైపోయింది. అవినాష్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరువు పార్లమెంట్లో ఈ స్థాయిలో తీస్తారు అని చెప్పేసి ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సో అయితే అసలు ఆంధ్రప్రదేశ్లో ఈ సమస్యలు తప్ప ఇంకేం లేవా అనంటే ఎస్ ఉన్నాయి. ఇదిగోండి, కడప పార్లమెంట్ ఎంపీ కదా ఆయన. మరి కడపలో అప్పట్లో YS Jaganmohan Reddy steel plant కోసం వేసిన ఇది శిలాఫలకం చూడండి. మరి ఆ స్టీల్ ప్లాంట్ కంప్లీట్ అయిందా? స్టీల్ ప్లాంట్ కంప్లీట్ అవ్వలేదు కదా. మరి దానికి సంబంధించి నిధులు ఎప్పుడు ఇస్తారు, ఎంత వచ్చినాయి, ఇప్పటివరకు ఎంత వచ్చినాయి, ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతవరకు పనులు చేపట్టింది, ఎంతవరకు వచ్చాయి ఆ పనులు, నిధులు ఎంత ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఏమైనా నిధులు ఇచ్చే అవకాశం ఉందా, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం భరించాలా, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం భరించాల్సి ఉంటే ప్రస్తుత ప్రభుత్వం ఎందుకని దాని మీద దృష్టి పెట్టలేదు, ఇలాంటి వాటిని ఎందుకని పార్లమెంట్లో లేవనెత్తరు ఆయన. అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంతవరకు ఎప్పుడైనా స్పందించిందా, మాట్లాడిందా? అసలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జీవనాడి అది. మరి ఈ ప్రాజెక్టు పనులు ఎక్కడి వరకు వచ్చాయి, ఎంతవరకు వచ్చాయి, ఎప్పుడు పూర్తవుతుంది ఏంటి అనే విషయాల్ని పార్లమెంట్లో లేవనెత్తొచ్చు కదా. మంచి సబ్జెక్టే కదా అది. YS Avinash Reddy ఎందుకని దాని మీద మాట్లాడలేదు?
సో అలాగే అమరావతికి సంబంధించి అసలు ఇప్పుడు ఒక బిల్లు కూడా ప్రవేశపెట్టబోతున్నారు, గెజిట్ నోటిఫికేషన్ అనేది. సో అమరావతి బిల్లుకు సంబంధించి గెజిట్ నోటిఫికేషన్ అంటే అమరావతే రాజధాని, ఇక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఇంకో నాయకుడు ఇంకో నాయకుడు వస్తే వాళ్ళ ఇష్టం వచ్చిన ప్రాంతాలని రాజధానులుగా మార్చేస్తానంటే కుదరదు అని చెప్పేసి ఒక గెజిట్ నోటిఫికేషన్ అనేది తీసుకురాబోతున్నారు. ఒక గుర్తింపు అనేది అమరావతికి రాబోతోంది అని చెప్పేసి మనం వింటున్నాం. అయితే అమరావతికి సంబంధించి గెజిట్ ఇవ్వటం బాగానే ఉంది, మరి నిధులు ఎంత ఇస్తున్నారు, ఇప్పటి వరకు ఎంతవరకు కన్స్ట్రక్షన్ అయింది, ఎంతవరకు అమరావతిలో రోడ్లు వేశారు, ఎన్ని బిల్డింగ్స్ కట్టారు, ఏంటి ఇంకా ఎంత నిధులు ఇవ్వాల్సి ఉంది, ఎంత ఇస్తారు, ఏంటి ఆ నిధులు ఎలా ఇస్తారు, అప్పుగా ఇస్తారా లేకపోతే గ్రాంట్గా ఇస్తారా, వీటి మీద మాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పేసి ఇంతవరకు ఎప్పుడైనా అడిగారా అవినాష్ రెడ్డి? అసలు ఇంత పెద్ద సమస్య కదా రాష్ట్రానికి, ఇది రాష్ట్ర పరువుకు సంబంధించిన సమస్య కదా, రాష్ట్ర రాజధాని అంటే ఒక మకుటాయమానంగా ఉండిపోయేది కదా, లైఫ్ టైం ఉండిపోయేది కదా రాష్ట్రానికి. సో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం 2014లో అయితే మరి మనకి రాజధాని లేకుండా పోయింది. 2024 జూన్ వరకు కూడా హైదరాబాదే ఉమ్మడి రాజధాని అని అన్నారు. ఈలోపు జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు చేసేశారు ఆంధ్రప్రదేశ్కి. సో తన హయాంలో 2019 నుంచి 24 మధ్య అమరావతి ప్రాంత రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో అంతా చూసాం. అయితే ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కళ్ళు తెరిచి అమరావతి రైతులకి సమస్యలు ఏమున్నాయి, వాటిని పార్లమెంట్లో ఎలా ప్రస్తావించాలి అనే వాటి మీద దృష్టి పెడతారనుకుంటే మటన్లు నాటుకోళ్లు అని చెప్పేసి పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ పరువు కూడా తీసిన సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇకపోతే మచిలీపట్నం పోర్టు, మరి ఈ నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే చేపట్టడం జరిగింది. మరి అంతకుముందు తెలుగుదేశం పార్టీ ఈ నిర్మాణాన్ని ప్రారంభించింది. 2014 నుంచి 19 మధ్యనే ఈ నిర్మాణం పనులు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత కొనసాగిస్తూ వచ్చింది. ఎంతవరకు వచ్చినాయి పనులు, దీంట్లో ఏమైనా కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంటుందా, మరి దీనికి సంబంధించి వివరాలు ఏంటి, ఇలాంటివన్నీ ప్రజలకి తెలిసేలాగా పార్లమెంట్లో మాట్లాడొచ్చు కదా. సామాన్య ప్రజలంతా కూడా పార్లమెంటు సెషన్స్లో ఏం జరుగుతుంది అని ఆసక్తిగా టీవీలకు అతుక్కుపోయి చూస్తూ ఉంటారు, లేకపోతే సెల్ ఫోన్స్ ముందు పెట్టుకుని ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూస్తూ ఉంటారు. మరి ఇలాంటి వాటి మీద మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మైలేజ్ పెరుగుండేది. కానీ అవినాష్ రెడ్డి మాత్రం కేవలం నాటుకోడి గురించి, నాటుకోడి ధరల గురించి, మటన్ గురించి, మటన్ ధరల గురించి మాట్లాడి పులివెందుల పరువే తీసేశారు అని అంటున్నారు. ఇక కడప జిల్లాలో ఉద్యానవన పంటలు ఎక్కువగా సాగు చేస్తారన్న విషయం అందరికీ తెలిసిందే. అరటి అలాగే బొప్పాయి రైతులు ఒక్కొక్కసారి ధరలు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలిసిందే. మరి దీనికి సంబంధించి ఇలాంటి సమస్యలని పరిష్కరించాలి అని చెప్పేసి పార్లమెంట్లో ఒక ఎంపీగా, కడప ఎంపీగా ఆయన మాట్లాడి ఉంటే కడప ప్రజల్లో ఇంకా ఎంత బలం పెరిగుండేది తనకి అనే విషయాన్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోయారో, కేవలం నాటుకోడి ధర, మటన్ ధరల మీద ఎందుకని ఫోకస్ పెట్టారో ఆయనే అర్థం చేసుకోవాలి. ఇక ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్న అంశం. అసలు దేశవ్యాప్తంగా ప్రజలందరి దృష్టి కూడా ఇప్పుడు దీని మీదే ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారం. దీని మీద ఈ లడ్డూకి వాడింది అసలు నెయ్యే కాదు, స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాల్సిన ప్లేస్లో కెమికల్స్, అలాగే డాల్డా, దాంతోపాటుగా సుగంధ ద్రవ్యాలు కలిపి ఒక సింథటిక్ నెయ్యిని తయారు చేసి, నెయ్యి కాదది, సింథటిక్ నెయ్యి అంటారట. సో ఆ సింథటిక్ నెయ్యితోటి లడ్డూలు తయారు చేసి 67 లక్షల కిలోల నెయ్యిని ఉత్పత్తి చేసి, నెయ్యి లాంటి ఒక సింథటిక్ నెయ్యిని ఉత్పత్తి చేసి దాంతో కోట్ల కొద్దీ లడ్డూలు తయారు చేసి ప్రజలకు ఇచ్చారు. ప్రజల మనోభావాలను దెబ్బతీశారని చెప్పేసి సిట్టు విచారణలో పూర్తిగా తేలింది. అసలు దీంట్లో పూర్తి వివరాలేంటో తెలియజేయండి, త్వరితగతిన ఈ విచారణ పూర్తవ్వాలని చెప్పేసి అటు సిట్కి ఇట్లాగా ఏమైనా ఆర్డర్స్ పాస్ చేసే అవకాశం ఉందా, ఏమైనా దీంట్లో మాట్లాడాల్సిన అవకాశం ఉందా, ప్రజలకు ఏమైనా తెలియజేయడానికి ఏమైనా అవకాశం ఉందా, ఇలాంటివన్నీ పార్లమెంట్లో డిస్కస్ చేయాలి కదా. ఎందుకని ఇలాంటి వాటిలో డిస్కస్ చేయలేదు? అసలు వైసీపీకి ఏం తెలియదు, ఏ పాపం తెలియదు అని చెప్పేసి రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు గగ్గోలు పెడుతుంటే పార్లమెంట్లో ఈ విషయం కనీసం లేవనెత్తకుండా YS Avinash Reddy ఎందుకని ఊరుకున్నారో అందరికీ అర్థం కాని ప్రశ్న. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లాలోనూ అలాగే గుంటూరులో పలు చోట్ల ఫ్లెక్సీలు పెట్టినందుకు, అంటే కల్తీ లడ్డు పాపం వైసీపీదే అని ఫ్లెక్సీలు పెట్టినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా రోడ్డు మీదకెక్కి అలజడి సృష్టిస్తుంటే కనీసం పార్లమెంట్లో మాకు దీనికి సంబంధించి ఎటువంటి పాపం తెలియదు, మా మీద నిందలు వేస్తున్నారని చెప్పేసి ఎందుకని మాట్లాడలేదు అక్కడ గొంతెత్తి? సో అక్కడ మాట్లాడుంటే వైసీపీకి బలం వచ్చేది కదా. కేవలం మటను నాటుకోడి ధరల గురించి మాట్లాడాల్సిన అవసరం వైఎస్ అవినాష్ రెడ్డికి ఏమొచ్చింది అని చెప్పేసి ఇప్పుడంతా కూడా నవ్వుకుంటున్నారు వైఎస్ అవినాష్ రెడ్డిని చూసి. కడప పరువు పోయింది, అటు పులివెందుల పరువు పోయింది అని చెప్పేసి సోషల్ మీడియా అంతా కూడా కోడై కూస్తుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? YS Avinash Reddy పార్లమెంట్లో ప్రశ్నించడానికి ఇన్ని అంశాలుంటే, అటు రైతులకు సంబంధించివి, ఉద్యాన పంటలకి సంబంధించినవి, అమరావతికి సంబంధించి, పోలవరానికి సంబంధించి, కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఇన్ని అంశాలుంటే మటన్ ధర కన్నా నాటుకోడి ధర ఎక్కువగా ఉంది అని చెప్పేసి పార్లమెంట్లో కడప ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత YS Avinash Reddy ప్రశ్నించడం, ఆ ప్రశ్నని లేవనెత్తడం ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.